సరే సార్, మేము తెచ్చిస్తామండి, మేము తెచ్చిస్తాం, మీరు పెట్టండి అట్టయితే. మేము తెచ్చిస్తాం, మీరు పెట్టండి అట్టయితే మేము తీసుకొచ్చిస్తాం.
ఈరోజు నరసరావుపేట శాసనసభ్యులైనటువంటి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు 6వ వార్డులో ఇవాళ శానిటేషన్ మీద ఒక ప్రోగ్రాం నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ఈ ఆరోగ్య కేంద్రాన్ని కూడా పరిశీలించడానికి వచ్చినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ, ప్రోటోకాల్ ప్రకారం ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ, ఎమ్మెల్యే గారి ఫోటో కానీ లేకుండా ఇక్కడ సిబ్బంది ఎంత నిర్లక్ష్యంగా 7 నెలలు అవుతుంది ఈరోజు గవర్నమెంట్ మారి. గవర్నమెంట్ వచ్చి కూడా 7 నెలలు అవుతున్నా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ, లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ, నరసరావుపేట ఎమ్మెల్యేకి సంబంధించిన ఫోటోలు కానీ పెట్టకుండా ఇక్కడున్న సిబ్బంది యొక్క నిర్లక్ష్యానికి చూడండి ఎంత నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారని అంత నిర్లక్ష్యంగా చేస్తున్నారు. స్థానిక ఇక్కడ డాక్టర్ గారిని ఇప్పుడు అడగటం జరిగింది. గతంలో కూడా ఒకసారి వచ్చి అతని దృష్టికి తీసుకొచ్చాం. గవర్నమెంట్ మారిందండి, ఫొటోస్ లోపల ఉన్న ఫొటోస్ తీసేసి ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారి ఫోటోను ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టాలని నేను చెప్పిన 7 నెలలు అవుతున్నా ఇంతవరకు ఈ సిబ్బంది పట్టించుకోపోవటానికి చాలా విచారకరం అని తెలియజేస్తున్నా.
అదేమంటే బడ్జెట్. అదే అందరికీ నమస్కారం అండి.
నువ్వు చెప్పన్నది, నువ్వు చెప్పు.
ఈరోజు నరసరావుపేట ఎమ్మెల్యే గారు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు 7వ వార్డు 6వ వార్డు విజిట్కి వచ్చారండి పారిశుద్ధ్య కార్యక్రమం మీద. అదే భాగంలో గవర్నమెంట్ హాస్పిటల్కి నరసరావుపేట 6వ వార్డులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఈ హాస్పిటల్లో ఎలా ఉందంటే పారిశుద్ధ్యం శూన్యం, అదేమంటే బడ్జెట్ లేదంటున్నారు. అయినా కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో కానీ, మన ఎమ్మెల్యే గారి ఫోటో కానీ హాస్పిటల్లో లేదండి. ఇక్కడికి వస్తే మేము ఏదైనా పరీక్షలు అడిగితే అవి లేవు ఈ లేవు అని చెప్తున్నారు. పరీక్షలు లేవు అక్కడ ఇవ్వమంటాడు. మెడికల్ షాప్లో వాళ్ళు కానీ వాళ్ళు కానీ నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు, గౌరవించట్లేదు ఇక్కడ ప్రజల్ని. కాబట్టి మాకు ఈ డాక్టర్ గారు వద్దండి, ఈయన పంపించండి. ఇప్పుడు ప్రభుత్వం మారి 7 నెలలు అయింది, ఇంతవరకు అది మార్చమంటే అది తీస్తే డస్ట్ లోపలికి వచ్చిందని సలహా చెబుతున్నాడు, కానీ దాని గురించి ఏం మాట్లాడట్లేదు డాక్టర్ గారు.
అదొకటి.
కాబట్టి గమనించవలసిందిగా కోరుతున్నాము.
నేను ఈరోజు డిఎంహెచ్ఓ గారు రవి గారిని ఒకటే కోరుతున్నాను సార్, మీరు రేపు విజిట్ చేయండి ఈ హాస్పిటల్ని. ఇక్కడ చూసి ఇక్కడ జరుగుతున్న పరిమాణాల మీద మీరు చర్యలు తీసుకోపోతే మేము సంబంధిత అధికారుల మీద కానీ లేదా ఇక్కడ ఉన్న జరుగుతున్న పరిమాణాల మీద కానీ ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాల్సి వస్తుంది. డిఎంహెచ్ రవి గారికి ప్రత్యేకంగా కోరుతున్నాం, రేపు మీరు ఒకటి ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని అంత అనుగుణంగా ఏదడిగినా బడ్జెట్ లేదంటున్నారు. దానికి సంబంధించిన బడ్జెట్కి సంబంధించిన విషయం ఏంటంటే రవి గారు మీరు డాక్టర్ గారితో ఎమ్మెల్యే గారితో మాట్లాడి దాని మీద పరిష్కారం చేయమని మిమ్మల్ని కూడా కోరుతున్నాం. రేపు మాత్రం కంపల్సరీ దీన్ని విజిట్ చేయమని చెప్పి డిఎంహెచ్ఓ గారిని కోరుతున్నాం.